జై శ్రీరామ్. ఈరోజు సరికొత్త వీడియోతో చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం ముఖ్యంగా చెప్పుకునేది సెప్టెంబర్ 18వ తారీఖున పాక్షిక చంద్రగ్రహణం అని అంటున్నారు. అది ఏ విధంగా ఎలా ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది, గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రాసుల వారు ఏమేమి చేయాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ పాక్షిక చంద్రగ్రహణం సెప్టెంబర్ నెలలో 18వ తారీఖున భాద్రపద పౌర్ణమి రోజు వచ్చినది. ముంబై తీర ప్రాంతాలలో ఉన్నవారికి కొంతమందికి కనిపిస్తుందని పండితులు చెబుతున్నారు. అందువలన మనకి మిగతా ప్రాంతాలలో ఉన్నవాళ్ళు పెద్దగా నియమాలు పాటించనక్కర్లేదు. అయినా కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. ఇలా గ్రహణాలు ఏర్పడేటప్పుడు ఆకాశంలో ఎన్నో మార్పులు సంభవిస్తాయి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి జన నష్టం కూడా జరుగుతుంది అంటారు. అందువలన మనం వీలైనంత వరకు దైవం నామస్మరణలో ఉంటే చాలా మంచిది. ఒక్కోసారి మహానుభావులు కూడా చనిపోతూ ఉంటారు. ఇందుకు కారణం ఆ సమయంలో తోకచుక్కలు ఏర్పడటం అని చెబుతున్నారు. అమెరికా ప్రాంతంలో ఉన్న తెలుగువారు గ్రహణ నియమాలను పాటించాలి. ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. భారతదేశంలో పూర్వభాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది. ఉదయం 6:15 నుండి 10:15 వరకు ఉంటుంది. యూరోప్లో అన్ని దేశాలు, అమెరికా ప్రాంతం మొత్తం, ఏషియాలో ఎక్కువ భాగం, అంటార్కిటికా, అట్లాంటికా, అమెరికా వారికి ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. అంటే ఇది 17 అర్ధరాత్రి అనగా 18 ఉదయము 12:41 నుండి 4:47 వరకు ఉంటుందని పెద్దలు చెప్పారు. ఇది మొత్తం 4 గంటలు ఉంటుంది. ఇక ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో గ్రహణ ప్రభావం చూద్దాం. ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యరాశి, వృశ్చిక రాశి వారికి గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుందని, దోషం ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. మరియు వృషభ రాశి, తులరాశి, మకర రాశి, సింహరాశి, ధనుస్సు రాశి వారికి మధ్యమంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ గ్రహణం కనిపించని ప్రాంతాల్లో 2 గంటల ముందు తినడం ఆపేయడం, ఇట్లాంటి నియమాలు, ఇల్లు శుద్ధి చేసుకోవడం అంటూ ప్రత్యేకంగా పాటించనవసరం లేదు. ఆ నియమాలన్నీ గ్రహణం కనిపించే ప్రాంతాల వారికే ఉంటాయి. ముందు చెప్పినట్టుగా చాలా ఎక్కువ గ్రహణ ప్రభావం ఉండే రాసుల వారు వీలైతే చంద్రగ్రహణం సందర్భంగా చంద్రహోమము, దత్తాత్రేయ హోమము, శనీశ్వర హోమము, మృత్యుంజయ హోమము, లక్ష్మీ హోమము, సుదర్శన హోమము వంటివి చేయించుకుంటే చాలా శుభప్రదమని చెప్తున్నారు. మిగిలిన వారు ఇలా వీలు కుదరని వాళ్ళు ఇష్టదేవత ఆరాధన 6 గంటలకల్లా స్నానాన్ని ముగించుకొని విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రనామం కానీ, గణపతి, శివ, దుర్గా సహస్రనామాలు కానీ చేయాలి. ఆ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా జపిస్తే చాలా మంచిదని చెప్తున్నారు. మరియు గ్రహణ సమయంలో చేసిన జపం వల్ల ఎంత తక్కువ చేసినా కానీ అది కోటి రెట్ల ప్రయోజనం ఉంటుందని చెప్తున్నారు. నవగ్రహాలకు 27 సార్లు శివాయ నమః అంటూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదని చెప్తున్నారు. శని గురువు గ్రహాలలో ఏర్పడడం వల్ల శని ముందు తైలాభిషేకం, నువ్వుల నూనె దీపం వెలిగిస్తే చాలా మంచిదని చెప్తున్నారు. మరియు ఓం హ్రీం శనేశ్వరాయ నమః అంటూ మంత్రాన్ని మనసులో ధ్యానించుకుంటే చాలా మంచిది. శివాలయాలలో అభిషేకము, అర్చన వంటివి జరిపించుకోవడం కూడా చాలా ఉత్తమం. మరియు బ్రాహ్మణులకు బియ్యము, వెండి చంద్రబింబము, శనగలు, నల్ల నువ్వులు సంకల్పం చెప్పి దానం చేస్తే కూడా ఎంతో మంచిదని చెబుతున్నారు. విన్నారు కదండి పాక్షిక చంద్రగ్రహణం గురించి వివరంగా. మీకు కనుక డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్.